తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర రామనారాయణ రుయా ప్రభుత్వ జనరల్ హాస్పిటల్లో బ్రెయిన్ స్ట్రోక్ బాధితులకు ఉచిత చికిత్స అందిస్తున్నారు. మారుతున్న జీవన శైలితో అనేక మంది ప్రమాదకర వ్యాధుల బారిన పడుతున్నారు. బ్రెయిన్ స్ట్రోక్ వంటి సీరియస్ మెడికల్ కండిషన్ల ట్రీట్మెంట్కు భారీగా ఖర్చు అవుతుంది. ప్రైవేట్ హాస్పిటల్స్లో లక్షల్లో ఖర్చు భరించలేని వారికి ప్రభుత్వ ఆసుపత్రులే ఆధారమవుతున్నాయి. ఇటువంటి వారి కోసమే రుయాలోని న్యూరాలజీ డిపార్ట్మెంట్లో అత్యాధునిక చికిత్సలు అందుబాటులోకి తీసుకొచ్చారు. ఇక్కడ ప్రతి మంగళవారం, శుక్రవారం అవుట్ పేషెంట్ విభాగంలో అపాయింట్మెంట్ ఇస్తారు. చేయి, కాలు లేదా మాట పడిపోవడం, మూతి వంకరపోవడం, కళ్ళు కనిపించకపోవడం వంటివి బ్రెయిన్ స్ట్రోక్ లక్షణాలు. వీటిలో ఏ ఒక్క సిస్టమ్ కనిపించినా ఏ మాత్రం ఆలస్యం చేయకుండా వైద్యులను సంప్రదించాలి. సకాలంలో గుర్తించి రుయాల ఆసుపత్రికి తీసుకువెళ్తే బ్రెయిన్ స్ట్రోక్ బాధితులకు 50,000 రూపాయల విలువైన ఇంజెక్షన్ ఇస్తారు. దీనివల్ల 90% ప్రాణాపాయం తప్పుతుంది. అత్యవసర వైద్యం అవసరమైన వారికి ఎమర్జెన్సీ వార్డులో ప్రతిరోజు 24 గంటల్లో ఎప్పుడైనా వైద్య సేవలు అందిస్తారు. తిరుపతి అలిపిరి గేటు దగ్గర ఉన్న రుయా ఆసుపత్రిని 1962లో స్థాపించారు. తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి 15 లక్షలు, శ్రీ రాధాకృష్ణ రుయా నుంచి 5 లక్షల రూపాయల విరాళంతో ఈ ఆసుపత్రిని నిర్మించారు. 1500 బెడ్స్, 27 ఆపరేషన్ థియేటర్లు, 25 ఐసీయూలు, 10 సూపర్ స్పెషాలిటీలతో చిత్తూరు, నెల్లూరు, కడప, అనంతపురం జిల్లాల వాసులకు రుయా ఆసుపత్రిలో ఉచితంగా అత్యాధునిక వైద్య సేవలు అందిస్తారు.